ఫస్ట్ స్టెప్ ప్రాసెస్లో మా మమ్మీకి సంబంధించినటువంటి రిలేషన్షిప్ సర్టిఫికేట్ అప్లై చేసినాం, అది వచ్చేసింది. దాన్ని ఓపెన్ చేయడమే. దీని తర్వాత దీన్ని మినిస్ట్రీ స్టాంపింగ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మేము స్టాంపింగ్కి వెళ్ళేది, నైటే వచ్చింది.
ఇజ్నాములు మమ్మీది పాస్పోర్ట్ కాపీ, నా సివిల్ ఐడి కాపీ ఉందాడ, నా సివిల్ ఐడి కాపీ, టికెట్ కదా,
नहीं, ये टिकट रखा है इसमें।
एक టికెట్ రఖా उसमें.
हाँ, एक टिकट।
ఆ మెటా పేపరు ఇది కూడా తీసుకొచ్చినావా?
किसको सुनना?
ఇగో ఇదే, ఇది ఇంపార్టెంట్, పోయినా ఫస్ట్ ఇదే అడుగుతాడు, ఇదే అడుగుతాడు.
ఇదేనా?
ఈ వీడియో అంతా కూడా ఫ్యామిలీ విజిట్ వీసా ఎలా అప్లై చేయాలి అండ్ ఏమేం ప్రాసెస్ ఉంటుంది అని చెప్పేసి చేశానన్నమాట. బేసికల్గా కువైట్లో ఉండి వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని తీసుకురావాలి అనుకుంటే ఏం process one by one step చేస్తే అది సక్సెస్ఫుల్గా మీకు వీసా అనేది చేతికి వస్తుందో అనేది ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. అండ్ ఇంతకుముందు కూడా నేను ఆల్రెడీ విజిట్ వీసా అప్రూవల్ కోసం అని చెప్పేసి నేను జవాజాత్కి వెళ్ళాను. బట్ అక్కడ నాకు వన్స్ రిజెక్ట్ చేశారు because of lacking ఒక ఫ్యూ డాక్యుమెంట్స్. సో అది మీకు కూడా ఎవరికి అవ్వకూడదు అలా. సో వన్ టైం సింగిల్ షాట్లోనే మీకు విజిట్ వీసా అప్రూవల్ అనేది దొరకాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇన్ కేస్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు మెసేజ్ పెట్టండి, డెఫినెట్గా నేను రిప్లై ఇస్తాను.
ఫుల్ కొంచెం ఎంట్రీ వీసా దొరికేసింది, బయటకు వెళ్తున్నా. ఆల్రెడీ నితేష్కి మెసేజ్ వచ్చేసింది, సర్ప్రైజ్ ఇద్దాము, షాకింగ్గా మాట్లాడదాం అనుకుంటే కుదరలేకుండా పోయింది. ఏ అల్లుడు ఖుష్, అల్లుడు ఖుష్, అత్త ఖుష్, అల్లుడు ఖుష్, అల్లుడు ఖుష్, అత్త ఖుష్. అరే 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 ఏ ఏ ఏ అవ్వా, అవుతుందా కాదా, అవుతుందా కాదా, ఎన్ని క్వశ్చన్ మార్క్స్ ఉండే.
చెప్పిందా ఏమేమైంది?
అయ్యాల thank you, శుక్రాన్, thank you, thank you చెప్పిన. సో నా సంతోషానికి అవధులు లేవు. I'm like flying on the air. అరే వాళ్ళు ఎన్ని క్వశ్చన్లు అడిగారు తెలుసా? Where is husband? Here. Your mother coming first time? Yes. Are you sure? Yes. Come on, is it your mother? Yes. How? How can I believe? Yalla, I made a relationship certificate. See, check my passport. Same name, same face, I said. Oh, అబ్బా సుక్కలు చూపించారు. ఇప్పుడు ఫైనల్గా అయితే మాకు వీసా దొరికిందా.
ఏయ్, నీకు మెసేజ్ వచ్చిందా?
ఒక నిమిషం, కాల్ వస్తుంది.
మెసేజ్ వచ్చింది కాబట్టి నువ్వు అంతే ఎనర్జెటిక్గా లేవు, తెలిసిపోయింది బయటకు వచ్చేలోపు.
హలో
లేదంటే మంచిగా నాటకం ఇద్దాం అనుకున్నా, దొరకలేదు.
హలో,
ఇంకోసారి ఇది చేస్తారు, ఆ డాక్యుమెంట్ ఈ డాక్యుమెంట్ అని చెప్పేసి అన్నారు అని చెప్పేసి రెండు సెకండ్లు కొంచెం టెన్షన్ అయింది.
ప్రాబ్లం ప్రాబ్లం होता
అవును ప్రాబ్లం ప్రాబ్లం అంటే మళ్ళీ నా వీసా నన్ను రిటర్న్ తీసుకుంటారేమో, అమ్మా వద్దొద్దు, ఇంత సంతోషం మళ్ళీ పోతుంది, వద్దు వద్దు అనుకున్నా. అవునా పాపం, it's okay. Phone చేస్తే మనం రిటర్న్.
నేనే
ఆమె కూడా ఏమంటుంది, ఎల్లా problem, come back come back అంటుంది. ఆమె చెప్పొచ్చు కదా your డాక్యుమెంట్స్ not yours అని.
పోయిందా లోపల? పోయిందా లోపల? పోయిందా లోపల నువ్వు మేడం అడిగినావా మేడం?
లోపల పోయినా కమ్ కమ్ అంటే yeah give to him, sorry sorry I didn't see because you said she said it's mine so I took.
Madam बोली वो सॉरी बोली, वो खुद बोली।
I said sorry I said sorry it's okay but no problem I come. So బేసిక్గా ఏమైందంటే నా వీసాతో పాటు కొన్ని డాక్యుమెంట్స్ ఉండే, అవి వేరే వాళ్ళు వినే పాపం, అవి నావేమో అనుకోని చెప్పేసి నేను తీసుకొచ్చేసిన. అందుకే వాళ్ళు కాల్ చేసి మళ్ళీ పిలిపించినారు. మళ్ళీ వెళ్ళి పాపం ఇచ్చేసి వచ్చేసిన. ఆ పర్సన్ బాగా ఫ్రస్ట్రేషన్ ఉన్నాడు, మిస్ అయిపోయినాయి అని చెప్పేసి.
ये दूसरे दूसरे का डॉक्यूमेंट हम लोग को दे दिया।
अय्यो, वो दूसरे आदमी को डॉक्यूमेंट ओ है।
नहीं नहीं हो गया।
హమారా హో గయా.
ये पेपर अभी हम लोग के दूसरा और एक पेपर दिया, वो दूसरे का आदमी का पेपर।
ओ ओ
फिंटस होगा
టైం ఎంత అవుతుంది? ఇంటర్స్ పోయి నువ్వు పోదామా?
टेन थर्टी
మనం ఇద్దరం కలిసి పోదామా? నువ్వు వెళ్ళిపోతావు ఇంటికి.
इधर ही गर्लशिप जाना गया।
We made it! बहुत खुश है भाई, मेरा मम्मी का एंट्री वीजा मिल गई।
अय्यो,
दो दो बार गया इधर, दो बार तीन बार ऑलमोस्ट।
ये नहीं ये वो नहीं ये ये नहीं ये नहीं।
सही है, अच्छा।
ऊपर नीचे ऊपर नीचे।
अभी आप लोग तो हैप्पी है।
नहीं, एक एक महीने के लिए
हैप्पी है एक महीने के लिए लेके।
बस ओनली वन मंथ क्यों सिक्स मंथ नहीं देते?
हाँ वन मंथ।
अभी नहीं, अभी बंद होगा पूरा।
ओ
अभी एक महीने के लिए इतना डॉक्यूमेंट्स मांग रहे हैं,
लेकिन लेकिन एक महीना होने का बाद में रिन्यू सकता है वाला।
नहीं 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 भेजने का मुश्किल है।
अभी वो ऑप्शन नहीं है।
पहला पहला तो मेरा कितना पूछते केरला वाला वो।
Hi hello everyone, welcome to my channel anchor Pinky Priyanka. So నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much. ఇంకా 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 చాలామంది చూడాలని కోరుకుంటున్నాను. ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా కువైట్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళకి నా వీడియోస్ అనేటివి లైక్ మూవ్ అవుతున్నాయి, పోతున్నాయి. అండ్ చాలా వరకు లైక్స్ కానీ కమెంట్స్ కానీ కూడా ఈ మధ్యలో బాగానే పెడుతున్నారు. And thank you so much for them. ఇలానే నా వీడియోస్ అన్నిటికీ కూడా సపోర్ట్ చేయండి, ఇంకా మంచి మంచిగా కంటెంట్ చేస్తాను. అండ్ మీ అందరికీ కూడా ఒక ఇంకొక మంచి న్యూస్, ఒక గుడ్ న్యూస్ నేను మీ అందరికీ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను.
అండ్ ఇంతకుముందు నేను చాలా వరకు ఇక్కడ Kuwait గవర్నమెంట్ రూల్స్ ప్రకారము ప్రాసెస్ ఎలా జరుగుతుంది అండ్ ఒక ఒక డాక్యుమెంట్ క్రియేట్ చేసుకోవాలి అంటే ఫర్ ఎగ్జాంపుల్ పాస్పోర్ట్ చేసుకోవాలన్నా, బర్త్ సర్టిఫికేట్ చేసుకోవాలన్నా కానీ, లైక్ ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రాసెస్ కూడా ఎలా ఉంటుంది అనేది చాలా వరకు నేను ఒకటి ఒకటి ఇండివిజువల్గా వీడియోస్ పెట్టాను. అండ్ వాటికి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో అలాగే ఇప్పుడు నేను వీసా ప్రాసెస్ గురించి చెప్పబోతున్నాను. అంటే రీసెంట్గానే Kuwait గవర్నమెంట్ విజిట్ వీసా అనేది ఓపెన్ చేసిందనమాట. దానిలో భాగంగా నేను ఈ విజిట్ వీసా మీద మా అమ్మగారిని ఇక్కడికి పిలిపించుకుంటున్నాను అనమాట. సో ఆ ప్రాసెస్ని మీ అందరికీ కూడా షేర్ చేసుకుందాం అనుకున్నాను ఈ వీడియోలో. సో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేసేయండి. ఇన్ కేస్ మీకు ఒక యూస్ఫుల్ అనిపించిందంటే ఒక లైక్ బటన్ నొక్కండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కమెంట్స్లో పెట్టండి. డెఫినెట్లీ నేను విత్ ఇన్ అ మినిట్ చూసినప్పుడు మాత్రం డెఫినెట్గా రిప్లై ఇస్తాను. కూడా నేను ముందుగా ఈ వీడియోలో చెప్తూ ఉంటాను. బట్ యా, మా మమ్మీ ఇక్కడికి వస్తుందన్నమాట. So I'm so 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 happy. అసలు నేనే మా ఫ్యామిలీలో రావడము, ఇక్కడ ఉండడము అంటేనే ఒక క్వశ్చన్ మార్క్ ఉండే ఫస్ట్లో. ఉంటుందా ఇన్ని రోజులు, ఏదో ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ అలా ఉండేసి వచ్చేస్తుందేమో అని అనుకున్నారు. బట్ స్టిల్ థ్యాంక్ఫుల్లీ మేము ఇక్కడే కొంచెం అంతో ఇంతో జాబులతోటి సెటిల్ అయిపోయాము. అండ్ నియాంక్ కూడా almost one and half year అవుతుంది. వాడికి కూడా వన్ ఇయర్ ఫోర్ మంత్స్ వచ్చేసింది. సో బై బర్త్ నుంచి కూడా వాడు ఇక్కడే ఉన్నాడు, ఇక్కడే పుట్టాడు, ఇక్కడే పెరుగుతున్నాడు. So this is another met అనమాట. మా ఫ్యామిలీలో ఎవ్వరు ఇప్పటి వరకు అంటే అబ్రోడ్లో పుట్టి అక్కడ ఉన్న వాళ్ళు లేరు. సో అండ్ ఇప్పుడు ఇంకొక స్టెప్ ఏంటి అంటే మా మమ్మీ కూడా వస్తుంది అనమాట ఇక్కడికి. అంటే పర్మనెంట్గా ఏం కాదు, విజిట్ వీసా మీద పిలిపిస్తున్నాను ఒక వన్ మంత్ కోసం అని చెప్పేసి. సో దానికోసం ప్రాసెస్ చాలా కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది, బట్ ఈజీ ప్రాసెస్. సో దాన్ని నేను మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. And I'm so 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 happy తను ఇక్కడికి వస్తుంది. అండ్ చాలా రోజులు అవుతుంది పిల్లోని కూడా చూడక. సో చాలా బెంగ పెట్టేసుకున్నారు అనమాట అక్కడ ఉన్న వాళ్ళందరూ. సో ఎవ్రీ డే నేను వీడియో కాల్స్ చేస్తూ ఉంటాను కాబట్టి so they are like too much missing Niyank. So కొంచెం కొంత గొప్ప ఒక్కళ్ళని పిలిపించుకుంటున్నాను కాబట్టి ఇక్కడికి చాలా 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 హ్యాపీ. అండ్ ఆల్మోస్ట్ ఎవ్వరికి తెలియదు, మా ఇంట్లో ఎవ్వరికి తెలియదు అసలు ఆ ప్రాసెస్ అయిపోయి వీసా మా హ్యాండ్కి వచ్చే వరకు మా మమ్మీకి కూడా చెప్పలేదనమాట. ఎందుకంటే ఇక్కడ రూల్స్ ప్రకారం కొన్ని డాక్యుమెంట్స్ కావాలంటారు, తిప్పిస్తారు. నెగిటివ్ వచ్చిందంటే మళ్ళీ చెప్తే వాళ్ళు హోప్స్ పెట్టుకొని అది క్యాన్సిల్ అయిపోతే డిసప్పాయింట్ అవుతారు కదా. సో అదే రీజన్ తోటి మేము ఇంకెవ్వరికి చెప్పకుండా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసాము. ఫస్ట్ ఇనిషియల్గా ఈ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం అనే ఆలోచన మాత్రం నితీష్ది. So let's try this time, like వచ్చిందంటే వాళ్ళు యాక్సెప్ట్ చేశారంటే సో ఒక మంచి ఛాన్స్ కదా వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చింది తీసుకురావడం అన్నది అని. యాక్చువల్గా నాకు డెలివరీ అయ్యే టైంలో మా మమ్మీని ఇక్కడికి తీసుకొద్దామని ప్లాన్ చాలా ఉండే, బట్ అప్పటికి నాకు విజిట్ వీసా ఇక్కడ ఓపెన్ అవ్వలేదు. సో ఇన్ కేస్ ఒకవేళ నా ప్రీవియస్ వీడియోస్ని ఫాలో అయి ఉంటే కనుక నేను కూడా అప్పుడు చాలాసార్లు చెప్పాను, ఇంకా అసలు ఓపెన్ అవ్వట్లేదు ఓపెన్ అవ్వట్లేదు విజిట్ వీసాస్, సో ఎవరు రావట్లేదు, నేను ఇక్కడ ఒక్కదాన్నే ఉండబోతున్నాను డెలివరీ టైంలో అని చెప్పేసి. సో లక్కీగా ఇప్పటికీ అట్లీస్ట్ ఓపెన్ అయ్యింది, ఒక్కసారైనా తీసుకొద్దాము అని చెప్పేసి.
And
Yes, coming to the point, yeah, visit visa బేసికల్గా చాలా రోజుల నుంచి ఆల్మోస్ట్ ఒక టూ ఇయర్స్ నుంచి కూడా బిఫోర్ పాండమిక్ క్లోజ్ చేసేసారు. And very recent just two months back ఇది ఇది ఓపెన్ చేశారనమాట. సో అందరికీ రావడానికి వీలు లేదు. విజిట్ వీసా ఓన్లీ ఇక్కడున్న లోకల్ కువైట్ లైక్ పీపుల్కి, అంటే ఎంప్లాయీస్కి, వాళ్ళ పేరెంట్స్ని కానీ అలాగే వాళ్ళ స్పౌస్ని కానీ ఆర్ ఎల్స్ చిల్డ్రన్స్ని కానీ లేదంటే వాళ్ళ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ని కానీ తీసుకురావడానికి మాత్రం ఆప్షన్ ఉందన్నమాట. సో దానిలో భాగంగా I have applied for my mother and we got a visa successfully and she is going to arrive tomorrow morning. So అందుకోసమే నేను ఈ వీడియో ఇప్పుడు చేస్తున్నాను. అండ్ ప్రాసెస్ అంతా చాలా లెంతీగా ఉంది అని మేము ఫస్ట్లో అనుకున్నాము. బట్ ఇన్ కేస్ మీకు ఒకవేళ ప్రాసెస్ అర్థమైంటే కనుక మీ ఓన్గానే ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఆన్లైన్లో మీరే చేసేసుకోవచ్చు అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా డాక్యుమెంటేషన్ అవసరం ఉంటుంది. ఇన్ కేస్ మీరు మదర్ని ఫాదర్ని పిలిపిస్తే కనుక మన birth certificate xerox and relationship certificate, ఎవరు వస్తున్నారో మనకు ఇండియా నుంచి వాళ్ళకు మనకు రిలేషన్ ఏంటి అనేది ఇక్కడ ఎంబసీలో పోయి ఆ రిలేషన్షిప్ డాక్యుమెంటేషన్ చేయించుకోవాలన్నమాట. సో అది మనకు వాళ్ళ పాస్పోర్ట్ అండ్ మన passport with civil I D proofs తోటి వాళ్ళు మనం సబ్మిట్ చేస్తే విత్ ఇన్ వన్ టూ డేస్లో వాళ్ళు మనకి ఇంటికి కొరియర్ చేస్తారు. అరౌండ్ లెవెన్ ట్వెల్వ్ కేడీ అవుతుంది. సో ఇంటికి వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ మనం కువైట్ సిటీ ట్వంటీ అవర్స్కి వెళ్ళిపోయి కువైట్ టవర్స్కి వెళ్ళిపోయి అక్కడ స్టాంపింగ్ చేసుకోవాలి ఫైవ్ కేడీది. సో ఆ డాక్యుమెంట్ తోటి మన జవాజాత్లో మన ఏరియాని బట్టి జవాజాత్కి వెళ్ళి సో మన సివిల్ ఐడీస్ అండ్ ఈ రిలేషన్షిప్ సర్టిఫికేట్, మన ఇజ్నామల్ salary certificates and you know ఇంకా మన సివిల్ ఐడీస్ అండ్ ఇక్కడ ఒకవేళ హస్బెండ్ ఉంటే కనుక సపోర్టింగ్కి హస్బెండ్ డాక్యుమెంట్స్ కూడా సేమ్ అగైన్ అతని సివిల్ ఐడి, పాస్పోర్ట్, అతని ఇజ్నామల్, సాలరీ స్లిప్స్ ఎవ్రీథింగ్ తీసుకొని వెళ్ళాలన్నమాట. So passport photographs everything like మేమైతే అన్నీ తీసుకెళ్ళాము. ఎందుకంటే ఫస్ట్ ఒకసారి వెళ్ళినప్పుడు వాళ్ళు నాకు క్యాన్సిల్ చేశారు, రిలేషన్షిప్ సర్టిఫికేట్ లేదు అని చెప్పేసి. బర్త్ సర్టిఫికేట్ ఉంది, బట్ బర్త్ సర్టిఫికేట్లో మన తెలంగాణలో నాకు మీ సేవలో తీసుకున్నాను ఎప్పుడెప్పుడో స్కాలర్షిప్ కోసం అని చెప్పేసి, అందులో మమ్మీ నేమ్ లేదనమాట, ఓన్లీ ఫాదర్ నేమే ఉంది. సో ఇది మమ్మీ నేమ్ కావాలి, అమ్మ నేమ్ కావాలి ఆ బర్త్ సర్టిఫికేట్లో అంటే కనుక రిలేషన్షిప్ తీసుకోమన్నారు. సో అక్కడ ఎవరికైనా కానీ కంపల్సరీగా రిలేషన్షిప్ సర్టిఫికేట్ తీసుకుంటే ఈ ప్రాసెస్ అనేది కొంచెం ఈజీగా అయిపోతుంది అనమాట. So with in a day నాకు ఇంకా సెకండ్ టైం నేను ఈ రిలేషన్షిప్ సర్టిఫికేట్ తోటి మిగతా అన్నీ ఇప్పుడు నేనైతే చెప్పాను కదా, సివిల్ ఐడి అండ్ పాస్పోర్ట్, ఇజ్నామల్స్ అండ్ శాలరీ సర్టిఫికేట్స్ అన్నిటితో పాటు వెళ్తే నాకు ఆల్మోస్ట్ ఒక హాఫ్ డేలో ప్రాసెస్ అంతా ఫినిష్ అయిపోయింది అండ్ చేతిలో వీసా వచ్చింది. సో ఆ వీసాని అండ్ వీసా బుక్ చేసే వీసా తీసుకునే ముందు మనం ఏ డేట్ తను రావాలనుకుంటున్నారో ఇండియా నుంచి, సో వాళ్ళ flight tickets up and down one month లోపలనే మనం బుక్ చేసి చూపించాలన్నమాట. సో ఒరిజినల్ బుకింగ్స్ అన్ని తీసుకొని వెళ్తే వాళ్ళు స్టాంప్ కొట్టేసి మనకి వీసా ఇచ్చేస్తారు. సో దాన్ని మేము ఇండియా పంపించేసాము, రీసెంట్గానే రిసీవ్ అయిపోయింది అక్కడ. సో ఇంకా అక్కడ అంతా ప్యాకింగ్లు పార్సెల్ పార్సిల్ అన్నీ పెట్టేస్తున్నారు, ఏమేం కావాలి ఏమేం కావాలి అని. సో రేపు ఇక్కడ రావడానికి ఫ్లైట్ ఎక్కేస్తుంది మిడ్ నైట్లో. సో ఎల్లుండి పొద్దున వరకు ఇంట్లో ఉంటుంది అనమాట. సో బేసికల్గా ఈ వీడియో చేయడానికి ఏంటి రీజన్ అంటే, నేను ఇంతకు ముందు ఇంకా ఇప్పటి నుంచి చేసే వ్లాగ్స్లలో మమ్మీ కూడా కనిపిస్తుంది. సో ఆల్ ఆఫ్ సడన్గా మీ అందరికీ క్వశ్చన్ మార్క్ కూడా వస్తుంది, ఎక్కడ వచ్చింది ఏంటి అని చెప్పేసి. సో దానికోసం ఒక లింక్ ఉంటుంది అని చెప్పేసి ఈ ప్రాసెస్ని నేను మీకు షేర్ చేసుకుంటున్నాను. అండ్ అండ్ ఎస్పెషల్లీ నేనైతే ఫుల్ ఫుల్ హ్యాపీ, నాకన్నా నితేష్ అయితే ఇంకా ఇంకా హ్యాపీ. మన ఫ్యామిలీలో ఒకళ్ళని మనం వర్క్ చేసే ప్లేస్లో దట్టు అబ్రోడ్కి అండ్ తీసుకొచ్చుకుంటున్నాం కదా, సో హ్యాపీ ఫీల్ ఉంటుంది కదా ఎవరికైనా కానీ. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఇట్లాంటి అచీవ్మెంట్స్ చిన్న చిన్న అచీవ్మెంట్స్ అనిపిస్తుంది కానీ చాలా మెమోరీస్ అనేటివి క్రియేట్ అవుతాయి అనమాట. సో ఇప్పుడు మా మమ్మీ ఇక్కడికి రాబోతుంది అండ్ నాతో పాటు ఈ కువైట్ అంతా ఇక్కడ చూడడానికి చాలా చాలా థింగ్స్ ఉన్నాయి, అవన్నీ నేను సేవ్ చేసి పెట్టుకుంటున్నాను. ఇన్ కేస్ ఈవెన్ మేము కూడా ఇప్పటివరకు వెళ్ళలేదనమాట. అలాంటి ప్లేస్లన్నీ నేను సేవ్ చేసి పెట్టుకుంటున్నాను, అమ్మ వచ్చిన తర్వాత వెళ్దాము అని చెప్పేసి. సో అలా స్పెషల్ స్పెషల్ లొకేషన్స్ ఏమున్నాయి ఆ బ్లాగ్స్ కూడా నేను చేస్తూ ఉంటాను, కుదురుతూ ఉంటుంది, టైం కుదురుతున్నప్పుడల్లా నేను ఆ బ్లాగ్స్ బ్లాగ్స్ చేస్తూ ఉంటాను కాబట్టి so don't miss that vlogs also. ఇంకా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసేసుకోండి, తొందర తొందరగా మీకు అవన్నీ నోటిఫికేషన్స్ కూడా వస్తాయి. అండ్ ఇంకా మీకు ఈ ప్రాసెస్ గురించి నేను ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తున్నాను because నాకు షార్ట్ అండ్ స్వీట్లోనే ఈ వీడియోని కంప్లీట్ చేయాలని ఉంది. అండ్ ఇన్ కేస్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక డెఫినెట్గా కమెంట్ పెట్టండి ప్రాసెస్ గురించి, నేనైతే డెఫినెట్గా రిప్లై ఇస్తాను. యాక్చువల్గా మా మమ్మీ అయితే ఫుల్ భయపడుతుంది, ఎందుకంటే ఇప్పటి వరకు అసలు ఫ్లైట్ జర్నీ చేయలేదు. ఫ్లైట్ జర్నీ పక్కన పెడితే ఒక్కటి ఓన్లీ ఒక హైదరాబాద్కి వెళ్ళడం తప్ప ఇంకా ఇంకెక్కడికి వెళ్ళలేదన్నమాట. ఒకటి చాలా ఏమంటారు మదర్స్ ఎవరైనా ఒకరు సపోర్ట్ తీసుకొని వెళ్తారు కదా. సో ఇప్పటివరకు అయితే ఎలోన్ ట్రావెల్ వెరీ ఎమర్జెన్సీ కేసెస్లో అయితే తప్ప చేయలేదన్నమాట. అంటే train journey bus journey okay కానీ but first time flight journey కదా కొద్దిగా భయపడుతుంది. సో ఆ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది అనేది మీకు నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఈవెన్ నేను కూడా చాలా సఫర్ అవుతున్నాను. అంటే అక్కడ నుంచి వచ్చేటప్పుడు ఆల్మోస్ట్ ఫ్లైట్ ఎక్కే వరకు మాకు వీడియోలో యూట్యూబ్ మనం అక్కడ నుంచి బయలుదేరినాక అంటిల్ ఫ్లైట్ వరకు మనకు వాట్సాప్లో కనెక్టివిటీ ఉంటుంది, బట్ అక్కడ నుంచి ఇక్కడ దిగిన తర్వాత కనెక్టివిటీ ఉండదు. సో తన టాలెంట్ తోటి అది ఎట్లా బయటకు వస్తుందో ఏమో. సో అవన్నీ వచ్చిన తర్వాత తన ఎక్స్పీరియన్స్ ఎట్లుంది అనేది నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను. అండ్ హోప్ఫుల్లీ మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ మా మమ్మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో చూడడానికి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫటాఫట్. మీకు అందరికీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. అండ్ మీ అందరికీ కూడా ఇంకా మంచి మంచి వ్లాగ్స్ నెక్స్ట్లో రాబోతున్నాయి. అయితే నేను ఈ వీడియోని ఎండ్ చేస్తాను. అండ్ మళ్ళీ మీ అందరికీ మా మమ్మీతో ఒక మంచి వ్లాగ్ చేస్తాను. బాయ్.